దేవి భాగవతము తృతీయ స్కందము పద్నాలుగవ కథ నవరాత్రి పూజ. జనమేజయుడు శరత్కాలమునందు పరమేశ్వరిని నవరాత్రి పద్ధతిన అర్చించే విధిని వివరించవలసింది అని కోరగా వ్యాసుడు ఈ విధంగా చెప్తున్నాడు. వసంత ఋతువునందు శరదృతువునందు పరదేవతను పూజించాలి. ఆ పూజా విధి చైత్రమాసమునందు ఆశ్వయుజ మాసమునందు శుక్లపక్షములో పాడ్యమి మొదలుగా తొమ్మిది రోజులు పరదేవతను ఆరాధించాలి. ఈ పూజ చేసే వ్యక్తి తొలినాటి అమావాస్య నాడు పూజకి కావలసిన పదార్థాలను సమకూర్చుకోవాలి. ఆనాడు ఏకభుక్తం చేయాలి. హెచ్చు తక్కువలు లేని విధముగా ఉన్న చోట పదారు మూరల ప్రాంగణమును స్తంభాలతో జెండాలతో అలంకరించి ఒక మండపం నిర్మించుకొని బంకమన్ను ఆవు పేడ కలిపి అలికి ముగ్గులు పెట్టి దాని నడుమ నాలుగు మూరల వైశాల్యం ఒక మూర ఎత్తు ఉండే వేదిక ఏర్పరచాలి. దానికి పైన చాందిని తోరణాలు కట్టాలి. ఆ రాత్రి మంత్రతంత్రజ్ఞులు, వేదవేత్తలు, నియమపరులు అయిన బ్రాహ్మణులను సగౌరవంగా తన ఇంటికి ఆహ్వానించాలి. మర్నాడు దగ్గరగా ఉండే నదిలో కానీ చెరువులో కానీ స్నానం, సంధ్య, గాయత్రి జపం చేసి తొలినాడు పిలిచిన బ్రాహ్మణులకు యథావిధిగా సపర్యలు చేసి యథాశక్తిగా నూతన వస్త్రాలు, నగలు సమర్పించాలి. జగజ్జనని మంత్రజపానికి యోగ్యులైన విప్రులు తొమ్మిది మంది కానీ, ఐదుగురు కానీ, ముగ్గురు కానీ, చివరకు ఒక్కడైనా ఉండాలి. అలాగే పారాయణానికి తగినవాడు ఒకడు, అతడు శాంతుడు, నిష్కల్మష చరిత్రుడు అయిన వాడై ఉండాలి. తరువాత స్వస్తి వాచనముతో దేవి పూజ ఆరంభించాలి. మొదట చెప్పిన వేదిక యందు పట్టుబట్ట పరిచి సింహాసనం నెలకొల్పి దాని మీద చతుర్భుజ ఆయుధాలతో కూడినది రత్నాలంకార ముక్తాహార విభ్రాజమానము దివ్యాంబరధర సౌమ్యమూర్తి సింహవాహనం అయిన దేవిని వియుక్త పద్ధతిన స్థాపించాలి. పద్దెనిమిది చేతులు గల దేవిని పీఠమందు ఉంచాలని కొందరు దేవీ తంత్రజ్ఞులు చెప్తున్నారు. విగ్రహం లభించని పక్షమునందు నవాక్షర సహితమైన యంత్రమును పీఠ పూజకు స్థాపించి దాని పక్కన మేడి, మర్రి, రావి, జువ్వి, మామిడి చిగుళ్ళ వైదిక సూక్త పరిష్కృతము, పుణ్య జలపూర్ణము, మణికనిక మహితము అయిన కలశము ఉంచి ఆ యంత్రంతో సహా దానిని పూజించాలి. ఈ పూజ హస్త నక్షత్రంతో కలిసిన పాడ్యమి నాడు మొదలు పెట్టడం చాలా మంచిది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి మాత్రమే పూజ ముగిశాక భోజనం చేస్తానని కానీ, పూర్తిగా తొమ్మిది రోజులు ఉపవాసం చేసి గాని ఈ పూజ చేస్తాను తల్లి అనుగ్రహించు అని పీఠమునందు నియమముగా పలికి పూజ ఆరంభించాలి. మల్లె, మాలతి, సంపెంగ, మందారము మొదలైన పువ్వులతో మంచి గంధం, అగురు, కర్పూరం, మారేడు పత్రి, ఆర్ఘ్యం, పాద్యం వగైరాలతో కొబ్బరి, అరటి, నారింజ, దానిమ్మ, పనస మొదలైన ఫలాలతో భక్ష్య, భోజ్య, శోప్య, లేహ్య పానీయాలతో, పాయసాలతో, ధూప దీపాలతో, స్తోత్రాలతో, నమఃకృతులతో అమ్మను పూజించి ఆనందపరిచిన వారు సాంసారిక జీవితమును సుఖ సంతోషాలతో గడుపుతారు.
For more videos please like, share and subscribe to our channel Devi Datham.